ఈనాటి కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి చేసిన Gopalapatnam circle inspector Shri G Srinivasarao గారికి, స్కూల్ కరస్పాండెంట్ శ్రీ రాజగోపాల్ గారికి, అట్లాగే ప్రిన్సిపల్ శ్రీ సుమిత్ గారికి, మినర్వా కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. ఈరోజు మన ముఖ్య అతిథి శ్రీనివాసరావు గారి బ్యాడ్జెస్ అవి కూడా ఆ ప్రదానం చేస్తుంటే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన మాటలే నాకు గుర్తు వస్తున్నాయి. ఆయన ఒక సందర్భంలో చెప్తాడు, ఈరోజు దేశం పతనం అవడానికి కారణం రాజకీయ నాయకుల యొక్క అవినీతి కాదు, లేదు పొలిటికల్ పార్టీలు కాదు, ఇదన్నీ ప్రధానంగా పాడవడానికి కారణం అజ్ఞాని ఆవేశం కంటే జ్ఞాని మౌనమే అతి ప్రమాదం అంటాడు ఆయన. అజ్ఞాని ఆవేశం టెంపరీగా కొంత ప్రాబ్లం అవుతుంది, కానీ జ్ఞానులంతా మౌనంగా ఉన్నప్పుడే ఇట్లాంటి పొలిటికల్ నుండి లేకపోతే రకరకాల క్షోభలు అది ఎలా సృష్టించాలి అంటే విద్యార్థుల దశ నుంచే సృష్టించాలి అని. దానికి స్వామి వివేకానంద కూడా చక్కగా చెప్తుంటాడు ఆయన. అంటే education is the manifestation of perfection already in human అని చెప్పి. విద్య అనేది తరగతి గదుల్లోనో లేకపోతే అధ్యాపకులతోనో నేర్పేది కాదు. ఆ విద్య అనేది గర్భితంగా ప్రతి శిశువులోనూ కూడా ఉంటుంది. దాంట్లో ఉండే చెడుని తొలగిస్తే దాంట్లో ఒక అద్భుతమైన నాయకుడు, ఒక అద్భుతమైన అవతారమూర్తి ఉద్భవిస్తాడు అని చెప్పి ఆ వ్యక్తి నిర్మాణ విద్య అన్న లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ మినర్వా విద్యా సంస్థను నడిపి స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటంటే అటు ప్రత్తిపాడు, ఇటు విశాఖపట్నం, అలాగే ఈ సంవత్సరం రాజానగర్ దగ్గర మొరారి ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి నిర్మాణ విద్య. వ్యక్తి నిర్మాణ విద్య నిర్మాణం చేయాలంటే ముందు వాళ్ళలో ఉన్న నాయకుడిని బయటకు తీసుకురావాలి. ఈరోజు మనం చూస్తున్నాం, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ సూసైడ్స్ జరుగుతుంటే దాంట్లో సెవెంటీన్ పర్సెంట్ ఏంటంటే ఇంటర్మీడియట్ స్థాయి, డిగ్రీ స్థాయి మధ్యలోనే ఎక్కువ మంది సూసైడ్లు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏ టెన్షన్ తట్టుకోలేక రకరకాల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే నాయకత్వం లేమి అక్కడ. ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత అది మరీ దిగజారిపోయింది. ఎందుకంటే కేవలం మార్కులే తప్ప మిగతా యాక్టివిటీస్ ఏది కూడా అక్కడ ఫోకస్ చేయకపోవడం వల్ల ఆ ఆత్మవిశ్వాసం కొరవడి చిన్నారులో అనేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే ఈ రోజున మా శ్రీనివాసరావు గారిని పిలవడంలో కూడా ఆంతర్యం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రత్తిపాడులో మినర్వా పెట్టిన దగ్గర నుంచి ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో కూడా అది ఇష్టం లేకని కాదు, ఏ రాజకీయ నాయకుడిని కూడా మినర్వాకి ఏ కార్యక్రమంలోని కూడా ఆహ్వానించలేదు. ఎందుకంటే మనం తీసుకొచ్చిన ఒక వ్యక్తిని చూసిన తర్వాత డెఫినెట్గా కొంత నేర్చుకోవాలి మా విద్యార్థులు కూడా. కాబట్టి మినర్వా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు మా ప్రతి కార్యక్రమంలోని పోలీస్ డిపార్ట్మెంట్ వారు అధిక ప్రాధాన్యం ఇస్తాం. అట్లాగే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు కూడా మాకు ఎక్కువ ఆదాయం ప్రాధాన్యత ఇస్తుంటాం. సో ప్రత్తిపాడు ఏ మేజిస్ట్రేట్ వచ్చినా ఆయన ఏంటంటే మా స్కూల్కి ఒక నిలయ విద్వాంసుల కింద ఆయన రావడం, అట్లాగే ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నా మా ప్రతి కార్యక్రమానికి వాళ్ళని పిలవడం కూడా ఒక ఆనవాయితీ.
మనలో చాలామంది కూడా ఒక ఫోబియా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు మనల్ని హింసిస్తారు, చాలా చాలా ప్రాబ్లమ్స్ అని. కానీ వాళ్ళందరికీ నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ భగవంతుడు లేకపోయినా మనం ఈ సృష్టిని నడిపించవచ్చేమో తప్ప పోలీస్ డిపార్ట్మెంట్ అనేది లేకపోతే ఈ సమాజం అనేది నడవదు. ఎందుకు నడవదు అంటే భగవంతుడు అనేది మనం చూడలేదు, కానీ అయినా ఏదో చేస్తాడేమో, కర్మ చేస్తే నరకానికి పోతామని చెప్పి ఆ భయంతో కొన్ని తప్పులు చేయకుండా ఉంటాం. అదేవిధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది లేకపోతే విచ్చలవిడితనం పెరిగిపోయి మనం ఏం చేస్తామో మనకు తెలియదు. కాబట్టి కనీసం పోలీసు వారు దండిస్తారు అన్న భయంతో సమాజంలో మనం సభ్యత్వంగా కరెక్ట్గా నడవడానికి ఒక ప్రయత్నం చేస్తుంటాం. నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే అది కూడా మన అజ్ఞానమే. పోలీసు వారి కోసం హెల్మెట్లు పెట్టుకుంటాం, పోలీసు వాళ్ళ కోసం సీట్ బెల్ట్ పెట్టుకుంటాం, పోలీసు వాళ్ళ కోసం ఏంటంటే మందు తాగేసిన తర్వాత ఆ వాసన రాకుండా మళ్ళీ ఏంటంటే రకరకాలు చేస్తూ లేదంటే డ్రైవర్ని మారుస్తూ ఉంటాం తప్ప అసలు పోలీస్ వ్యవస్థ ఎందుకోసం చేస్తుందని చెప్పి ఆ లోతులకు మనం ఆలోచించం. ఆ విధంగా ఆలోచన చేస్తే మనకి ప్రత్యక్ష దైవాలయం అంటే కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కనిపిస్తుంటుంది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ స్థాయి దాటి ఇంకా ఏమైనా జరిగితే అక్కడ దండించడానికి న్యాయ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి మినర్వా ఎప్పుడు కూడా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని, న్యాయ వ్యవస్థని ప్రతి కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఆ విధంగా మరొకసారి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది తెలియడానికి కూడా కారణం ఏంటంటే ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాతే ఈ నాయకత్వ లక్షణాలు పోయి అనేక నాయకులుగా చదువు లేని వాళ్ళంతా కూడా రాజకీయ నాయకులుగా తయారయ్యి, చదువుకులేని వాళ్ళంతా కూడా లోకల్ నాయకులుగా తయారయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక సమాజం పాడైపోతుంది. కానీ మీరు ఏ మూమెంట్ అయినా చూసుకోండి, పూర్వకాలంలో ఈ ప్రైవేట్ ఎడ్యుకేషన్ లేనప్పుడు ప్రతి ఉద్యమం కూడా ఏంటంటే విద్యార్థి దశ నుంచే ప్రారంభించేది. అసలు ఉద్యమాలు అనేది ఏంటంటే విద్యార్థి దశ నుంచి ప్రారంభమవడానికి రెండు వందల సంవత్సరాలకు ముందే భారతదేశంలో ఒక విద్యార్థి ఉద్యమం మొదలైంది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అప్పుడు అవిభక్త బంగ్లాదేశ్లో ఉన్నప్పుడు ఆ బెంగాల్లో academic association undivided Bengal Bengali Hindu college, అది బెంగాలీ హిందూ కాలేజ్, ఆ హిందూ కాలేజీలో పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో హెన్రీ లూయిస్ అన్న ఆయన ఒక అసోసియేషన్ విద్యార్థులు ఏర్పాటు చేశాడు రెండు వందల సంవత్సరాల క్రితం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా అంటే అనేక మంది యువకులు వచ్చారు. ఆ తర్వాత మనం చూస్తున్నాం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బీహార్లో ఒక స్టూడెంట్స్ యాజిటేషన్ తీసుకొచ్చారు. దాన్ని జయప్రకాష్ నారాయణ యాజిటేషన్ అంటుంటాం, మూవ్మెంట్ అని చెప్పి. దాని పర్యావరణం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీని ప్రతిఘటించడానికి, ఎమర్జెన్సీ బారి నుండి బయటపడడానికి కారణం విద్యార్థి లోకమే చేసింది. ఇవన్నీ కూడా తర్వాత మనం చూస్తున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఐదు వరకు అస్సాం స్టూడెంట్స్ యొక్క అసోసియేషన్, ఆ యాజిటేషన్ కూడా చూసి ఆ రెవల్యూషన్స్ అన్ని చూసాం. ఇవన్నీ ఎప్పుడో జరిగినాయి. కానీ మన విశాఖపట్నంలో చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఒక మహత్తరమైన ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమమే స్టీల్ ప్లాంట్ యాజిటేషన్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైన ఆ ఉద్యమం, విద్యార్థి ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు నడిచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జనవరి ఇరవై పంతొమ్మిది వందల అంటే ప- పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన పోలీస్ కాల్పుల్లో ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోవడం, దాంట్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉండడం కూడా జరిగింది. ఎప్పుడైతే ముప్పై రెండు మంది చనిపోయారో ఆ యాజిటేషన్ తీవ్ర రూపం దాల్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి తలదించి ఇరవై జనవరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన స్టీల్ గేట్ అప్పటి ప్రధాని జవహర్లాల్ ఇందిరాగాంధీ గారు దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. సో అంతటి ఉద్యమంతో వచ్చిన ఆ స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఇప్పుడు దాని మనుగడ మనకి ఎట్లే ప్రశ్నార్థకంగా మారింది. మారుతుంటే కేవలం కార్మికులు చేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు తప్ప విద్యార్థి లోకం అంతా మనకేం పట్టిందిలే అన్న ఉద్యమాన్నే మర్చిపోయారు. ఎందుకంటే వీళ్ళు కేవలం మార్కులే తప్ప నాయకత్వం ఏంటి, మన దేశం ఏంటి, మన లోకం ఏంటి అని చెప్పి ఆ పరిసరాలను చూడడం వాళ్ళు మర్చిపోతున్నారు. సో అట్లాంటి దానికోసం నీ చదువుతో పాటు నీ పరిసరాలను కూడా తెలియజేయడం కోసం వ్యక్తి నిర్మాణ భా- విద్యలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, దానికి మంచి వ్యక్తి, మంచి అనుభవం, మంచి విద్యా అవకాశాలున్న మా శ్రీనివాసరావు గారు కూడా రావడం కూడా అంటే మంచి హుందాతనాన్ని తెచ్చింది. మరొకసారి మినర్వా విద్యా సంస్థల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తి తెలియజేస్తూ మీ అందరినీ కూడా కోరుతున్నాను. పోలీసు వాళ్ళు కానీ జవాన్లు కానీ కనపడినప్పుడు వాళ్ళకి వినయంగా నమస్కరించడం నేర్చుకోండి తప్ప వీళ్ళు మనం దండించేవాళ్ళు అని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళు భావించకండి. దండన ఎప్పుడు వస్తుందంటే తప్పు చేసినప్పుడు వస్తుంది. తప్పు జరగనంతకాలం సగర్వంగా మీరు చేయొచ్చు. సో వాళ్ళే మనకి రక్షకులు కాబట్టి ఆ రక్షకులందరికీ మనందరూ కూడా మన మినర్వా విద్యా సంస్థల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.